చేశారు. మరి అటువంటి దాన్ని ఈ ప్రభుత్వం ముందుగానే ఆలోచన చేసి ఏదైతే ఎలక్షన్ చెప్పిన నిర్ణయాన్ని పక్కన పెట్టి సచివాలయాలకు తీసుకుని వచ్చి ఈ వేసవి సమయంలో వయసు అయిపోయినటువంటి పండు లాంటి వ్యక్తుల్ని ఎండలో తిప్పుతూ కేవలం ఒక వికృత క్రీడతో ఏదో తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ, జనసేన చేసిన కుట్రగా దాన్ని అభివర్ణిస్తూ ఈరోజు కేవలం మీరు చెప్పినందువల్లే ఈరోజు వాలంటీర్లు లేరు, మేము వాళ్ళందరినీ తెచ్చి సచివాలయానికి తెచ్చి చాలామంది చనిపోవడానికి కూడా కారకులైనారు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల. మరి అందుకే మళ్ళీ ఈసారి ముందు జాగ్రత్త చర్యగా మేము ఈరోజు వచ్చే నెలటువంటి ఏదైతే ఉందో పెన్షన్లు ఇవ్వబోతున్నారో వాటిని ఇంటికే ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతం, కూటమి పంతం. ఒక ఛార్జ్ షీట్ ఎన్డీఏ అభ్యర్థులుగా ఎన్డీఏ కూటమి తరఫున మేము విడుదల చేయడం జరుగుతోంది. ఐదు సంవత్సరాల విధ్వంసకర పాలన, ఎక్కడ చూసినా ప్రజావేదిక కూల్చడంతో మొదలైనటువంటి ఈ యొక్క విధ్వంసం నిన్న లేక మొన్న ఒక ఆడ కూతురు బుర్కా వేసుకొని పోతా ఉంటే ఆ బుర్కాని తొలగించాలని చెప్పి ప్రయత్నం చేసిన వైసీపీ నాయకుల ప్రయత్నం వరకు కూడా చూస్తే మీరు కేవలం విధ్వంసం, ఎక్కడ కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని కేవలం బటన్ నొక్కినా అని చెప్పడం తప్ప ప్రతి ఒక్కరి గొంతుకును నొక్కుతూ ప్రశ్నించే వాళ్ళని బెదిరిస్తూ బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల మాన ప్రాణాలని, ఆస్తులని కబ్జాలు చేస్తూ విధ్వంసం చేయడం తప్ప ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంక చేసిందంటూ ఏమీ లేదు. వనరులను దోచుకున్నారు, ఇసుకను తోడి పారేశారు. ఎక్కడ చూసినా ఈరోజు మైనింగ్ మాఫియా, లిక్కర్ మాఫియా, ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసకరమైనటువంటి అరాచక పాలనకు నాంది పలుకుతూ చివరిగా మళ్ళీ ఒక డ్రామా, గతంలో కోడికత్తి డ్రామా ఆడి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పోయారు. ఈరోజు మళ్ళీ కోడి కత్తి నుంచి కొంచెం స్టాండర్డ్స్ తక్కువ అయిపోయి గులికరాయికి వచ్చాడు. మరి ఆ గులికరాయితోటి ప్రాణాలు తీశాడు, తీయబోతాడని గతంలో ఉన్నటువంటి నారాసుర రక్త చరిత్రని ఏదైతే గొడ్డలి పోటుతో చనిపోయిన బాబాయిని గుండెపోటుని చూపించి దాంట్లో లబ్ధి పొందాలని చూశారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ గులికిరాయి దెబ్బకు చంద్రబాబు గారే మళ్ళీ హత్యా ప్రయత్నం చేశారని చెప్తే రాష్ట్ర ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు? కేవలం మీ డ్రామాలతోటి ఐదు సంవత్సరాల ప్రభుత్వం పరిపాలన చేసిన తర్వాత ఎవరైనా చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూపి చేతులెత్తి ముక్కి ఓట్లు అడుగుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాత్రం కేవలం విధ్వంసం, బెదిరింపులు, హత్యలు, మానభంగాలు, ఆస్తుల దోపిడీ, అంతేకాకుండా ఇప్పుడు మంచి నాటకాల రాయుడిలాగా డ్రామారెడ్డిగా జగన్మోహన్ రెడ్డి నిలబడిపోవడం ఈరోజు శోచనీయం. అందుకే మేమందరం ఈ ఛార్జ్ షీట్ ఏదైతే ఈ ఛార్జ్ షీట్ ఏదైతే ఎన్డీఏ, ఇటు జనసేన, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులందరం ఈ రాష్ట్ర ప్రజలకు, మా ఎమ్మిగనూరు ప్రజలకు తెలిసే విధంగా ఈ ఛార్జ్ షీట్ని విడుదల చేస్తున్నాం. ఇది ఎన్డీఏ ఛార్జ్ షీట్ని విడుదల చేసి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఎన్నికల్లో మే పదమూడవ తేదీన రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు వైసీపీ పార్టీ చేసిన విధ్వంసాన్ని ప్రజలకు చూపుతూ.